సమాజ సమైక్యతకు దోహదం చేసే కార్తీక సమారాధనలు ప్రతి చోట నిర్వహించడం అభినందనీయమని రాజమహేంద్రవరం పార్లమెంటు సభ్యురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి అన్నారు. ఆదివారం రాజమహేంద్రవరం ఆనాల వెంకట అప్పారావు రోడ్లో గణపతి ఆలయం ఎదురుగా ఉన్న మామిడి తోటలో జిల్లా భట్రాజు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన కార్తీక వన సమారాధన కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు.
వస్తామండి.
ఏమండి అందరూ రండి, రండి రమ్మంటారా? రండి సార్, రండి.
నరసింహరాజు గారు.
శ్రీను గారు అక్కడికి వెళ్ళిపోయారు, వాళ్ళు అక్కడికి రావడానికి చాలా టైం పడుతుంది.
ఏమండి రండి రండి.
సరే, అదే భగీరథ గారు తీశారు, మళ్ళీ ఇక్కడ పెట్టేశారు. సరే, ఇప్పుడు మనం కార్పొరేషన్ ఒకటి అడగాలి, ఇంకేంటి?
తర్వాత మన సంఘానికి ఒక సైట్ అడగాలి, కళ్యాణ మండపం
రైట్,
కళ్యాణ మండపానికి
మెయిన్.
సరే
అవి కూడా చెప్పండి డిమాండ్స్.
సరే. మాకు ఇందాడ పురంధేశ్వరి గారు వచ్చారు, ఆవిడకి కూడా విన్నవించాం. అంటే మన బ ఈ భట్రాజు కార్తీక సమారాధనకు ఇప్పుడే మన రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి అప్పారావు గారు వచ్చి వారి ఆశీస్సులు, ఆదిరెడ్డి ఆదిరెడ్డి అప్పారావు గారి తనయుడు రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు వాసు గారు వచ్చి వారి ఆశీస్సులు అందించి అందజేశారు. వారికి కృతజ్ఞతలు. మేము ముఖ్యంగా భట్రాజులు ఏం కోరుకుంటున్నాం అంటే, మా కులంలో అందరూ చదువుకున్న వాళ్ళు, కాకపోతే ఎంతో కొంత పర్సెంటేజ్ ప్రతి కులంలో వెనుకబడిన వాళ్ళు ఉంటారు, వారికి సబ్సిడీ లోన్లు ఇప్పించాలని ముఖ్యంగా కోరుకుంటున్నాం. మాకు ఒక కార్పొరేషన్కి చైర్మన్ డైరెక్టర్లు వేయాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. అదేవిధంగా మాకు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా మా సంఘీయులకి ఒక వేదిక అంటూ లేదు. ప్రభుత్వాన్ని రాజమండ్రిలో కానీ ఎక్కడైనా కానీ మాకు కనీసం ఒక ఐదు వందల గజం లేకపోతే రెండు వందల గజం, ఆఖరికి ఒక వంద గజం అయినా రాజమండ్రిలో మాకు ఇప్పిస్తే మేము చిన్న కళ్యాణ మండపంలో చిన్న కమ్యూనిటీ హాల్ లాంటిదో కట్టుకొని మాకు మాకంటూ ఒక వేదిక ఉంటుంది. మేము కోరేది ఒకటి, ప్రభుత్వాన్ని భట్రాజు కార్పొరేషన్కి చైర్మన్ డైరెక్టర్లు వేయాలని, మా కులానికి ఒక గుర్తింపు రావాలని, దాని ద్వారా సబ్సిడీ లోన్లు ఇవ్వాలని. నెక్స్ట్ మాకు ఒక కమ్యూనిటీ హాల్ నిమిత్తం ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా కానీ కనీసం రాజమండ్రిలో అయినా సరే మాకు కనీసం ఐదు వందల నుంచి కనీసం తక్కువలో తక్కువ ఒక వంద గజమైన స్థలమే. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అన్ని ప్రాంతాల నుంచి కూడా భట్రాజు సంఘీయులు పెద్ద ఎత్తున ఇక్కడ పాల్గొని ఈరోజు అందరం కలిసి ఇక్కడ కార్తీక సమారాధన జరుపుకుంటున్నాం. మాకు ఇందాకడే పురంధేశ్వరి గారు రాజమండ్రి పార్లమెంట్ సభ్యులు వచ్చి ఆ ఆశీస్సులు అందజేశారు, వారికి కృతజ్ఞతలు. అదేవిధంగా ఇప్పుడు మాకు ముఖ్య అతిథిగా మాకు మన రిటైర్డ్ జిల్లా జడ్జి అయినటువంటి సరికొండ నరసింహరాజు గారు మా ఆహ్వానాన్ని మన్నించి ఆయన కూడా ఈ కార్యక్రమానికి రావడం చాలా ఆనందదాయకం. అదేవిధంగా ఇప్పుడు పోలవరం ఎంఆర్ఓ గారు అయినటువంటి భీమభట్టు భీమభట్టు సాయిరాజు గారు కూడా ఈ కార్యక్రమానికి వీచేశారు, చాలా సంతోషం. మా సంఘీయులు రాజమండ్రి అధ్యక్షులు చిట్టుమన్ని వెంకటరాజు గారు, అప్పిగట్ల ఆంజనేయరాజు గారు, బల్లం పరమహంసరాజు గారు అందరం కూడా ఈ కార్యక్రమం విజయవంతం చేస్తాం.